ఈ నెల 26 నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు. సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా చెల్లించాలని సీఎం ఆదేశం. ప్రభుత్వ వ్యవస్థలో నిర్లక్ష్యం కనిపిస్తే కఠిన చర్యలు తప్పవని కలెక్టర్లకు హెచ్చరిక. సంస్కృతి జీవన విధానం కావాలన్న మంత్రి జూపల్లి, సాంస్కృతిక పునరుజ్జీవనానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం మొదలుపెట్టినట్లు వెల్లడి. ఇండియా కూటమి చీలిపోయిందన్న సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి, బీజేపీకి వ్యతిరేకంగా సెక్యులర్ పార్టీలను ఏకం చేయడమే తమ లక్ష్యమన్న డి రాజా. రేపు జాతీయ యువ దినోత్సవం, 3000 మంది యంగ్ లీడర్స్తో చర్చా కార్యక్రమంలో పాల్గొననున్న ప్రధానమంత్రి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై పెరిగిన రద్దీ, పంతంగి టోల్ ప్లాజా దగ్గర బారులు తీరిన వాహనాలు, అబ్దుల్లాపూర్మెట్ ఓఆర్ఆర్ దగ్గర భారీగా ట్రాఫిక్ జామ్. అయోధ్యలో రామ్లల్లా ప్రతిష్టాపన జరిగి నేటితో ఏడాది. భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికతకు ఈ ఆలయం వారసత్వంగా నిలుస్తోందన్న ప్రధాని మోదీ.